Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు ఎటువంటి పప్పులు లేకుండా, పిండులు వాడకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు క్రిస్పీ దోశలు ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. ఉట్టి దోశలే కదండోయ్, ఈ దోశల్లోకి కమ్మటి చట్నీని కూడా చేసి చూపిస్తాను. ఈ చట్నీతో తింటే ఈ దోశలు చాలా బాగుంటాయి. మీకు దోశ తినాలనిపించినప్పుడు సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే చట్నీ చేసుకుందామండి. చట్నీ చేసి పక్కన పెట్టేసుకున్నామంటే దోశలు నిమిషాల్లో చేసుకొని తినేయచ్చు. అందుకని ఫస్ట్ చట్నీ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఈ చట్నీ చేసుకోవడానికి ప్యాన్లోకి ఒక రెండు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసి, ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకోండి. వీటిల్ని వేయించిన శనగపప్పు అని కూడా అంటారు కదా, అవి తీసుకోండి. దీంట్లోనే మీరు కారానికి తగ్గట్లుగా పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఇక్కడ ఎనిమిది పచ్చిమిర్చిని తుంచి వేసుకున్నాను. కొద్దిగా కారం కారంగా ఉంటేనే బాగుంటుంది ఈ చట్నీ. దీంట్లోనే ఆరు లేదా ఏడు దాకా జీడిపప్పులు, ఒక చిన్న అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి రెండు లేదా మూడు నిమిషాలు వేయించుకోండి. ఇవి ఎక్కువ వేగకూడదండి, జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు వేగితే సరిపోతుంది. అలాగే జీడిపప్పులు వేస్తే చట్నీ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు జీడిపప్పులు వద్దనుకుంటే స్కిప్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇలా లైట్గా వేగితే సరిపోతుంది. మరి ఎక్కువ మాడేటట్లు వేయించుకోమాకండి. లైట్గా కలర్ చేంజ్ అయింది కదా, ఇలా వేయించుకున్న తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకుంటే అదే కప్పుతోటి హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, కొద్దిగా చింతపండు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, రెండు వెల్లుల్లి రెమ్మలు, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఫస్ట్ వీటిలన్నింటినీ కలిపి నేను ఇక్కడ చూపించినట్లు ఒకసారి గ్రైండ్ చేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ కాకుండా లైట్ బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి. మెత్తటి పేస్ట్ లాగా చేసుకుంటే టేస్ట్ అంత బాగుండదు, అందుకని లైట్ బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. నాకు కొద్దిగా మిక్సీ జార్లో చట్నీ ఉండిపోయింది, దాంట్లో కొద్దిగా నీళ్లు పోసి కలిపి మళ్ళీ దీంట్లో పోసి కలుపుకుంటున్నాను. కొద్దిగా పల్చగానే చేసుకోండి, చట్నీ బాగుంటుంది టేస్ట్. మాకు పల్చగా వద్దు అనుకుంటే చిక్కగా అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా చేసుకున్న చట్నీకి ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. పోపు కోసం పోపు గరిటెలో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన దాకా వేగనివ్వాలి. నేను ఇక్కడ అన్నీ కలిపి తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను. ఈ ఆవాలు చిటపట్లాడిన తర్వాత దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు, ఒక రెండు ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకొని పోపు మొత్తాన్ని వేగనివ్వండి. పోపు వేగింది అనుకున్న తర్వాత ఈ పోపు మొత్తాన్ని తీసి చట్నీలో వేసి కలుపుకుంటే మనకి చట్నీ రెడీ. ఈ చట్నీ దోశల్లోకి చాలా బాగుంటుంది. దోశల్లోకే కాదండి, ఇడ్లీ, బోండా, పునుగులు ఇలాంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న చట్నీని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దోశల కోసం ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోండి. దీన్నే బొంబాయి రవ్వ, సూజీ అని కూడా అంటాం కదా మనం, ఆ రవ్వని తీసుకోవాలి. దీంట్లోనే ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి. పెరుగు కొద్దిగా పులిస్తే దోశలు బాగుంటాయి టేస్ట్. అలాగే మీరు ఏ కప్పుతో రవ్వ తీసుకుంటారో అదే కప్పుతోటి పెరుగును కూడా కొలుచుకొని తీసుకోండి. అలాగే అరకప్పు నీళ్లు కూడా పోసుకొని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర వంట సోడా లేనట్లయితే ఇనో అయినా ఒక చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఆ ప్యాకెట్స్ అయినా ఒక ఈనో ప్యాకెట్ అయినా వేసుకోవచ్చు, లేదా ఒక టీ స్పూన్ ఈనో అయినా వేయండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ దోశ బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకొని మిక్సీ జార్లో కొద్దిగా పిండి మిగిలిపోయిందండి, ఆ పిండిలో ఒక్కరవ నీళ్లు కలిపి వేశాను. దోశ బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో మనకి ఆ విధంగా ఉంటే సరిపోతుంది. మరి పల్చగా ఉన్న దోశ రాదు, అలా అని మరీ చిక్కగా ఉన్నా కానీ దోశ రాదు, మీడియంగా ఉండాలి. చూడండి, నేను కలిపి చూపిస్తేనే మీకు అర్థమవుతుంది కదా. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఈ దోశ పిండితోటి మనం దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దీన్ని పక్కన పెట్టుకోండి. పెనాన్ని బాగా వేడి చేయండి. ఫస్ట్ వేడి చేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ఇలా ఉల్లిపాయ పెట్టి రుద్దండి. ఇలా ఉల్లిపాయ రుద్దడం వల్ల పెనానికి ఎటువంటి దోశ అయినా సరే మీకు అంటుకుపోయి పెనానికి సరిగా రావడం లేదు అంటే చక్కగా వస్తుంది. అందుకని ఫస్ట్ ఉల్లిపాయ రుద్దండి. ఈ విధంగా ఉల్లిపాయని రుద్దుకున్న తర్వాత ఒక గరిటెడు పిండిని తీసుకొని ఇలా దోశ పెనం పైన వేసి దోశలాగా వేసుకోండి. దోశ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. అన్ని వైపులా బాగా కాలేటట్టు కాల్చుకుంటే దోశ క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఇలా దోశ వేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఒక సైడ్ బాగా కాలనివ్వండి. ఇప్పుడు చూడండి, దోశ ఈ విధంగా బాగా కాలాలి. ఇలా కాలిన తర్వాత దోశను తీసి వేడి వేడిగా తిన్నారనుకోండి, మంచి క్రిస్పీగా చాలా బాగుంటుంది ఆ చట్నీతో తింటే. చూసారా, మంచి కలర్ కూడా వచ్చింది కదా. ఇదే విధంగా మిగతా దోశలన్నీ వేసుకోండి. మీకోసం ఇంకొక దోశను వేసి చూపిస్తాను చూడండి. మీరు దోశను వేసుకునేటప్పుడు ఫస్ట్ పెనాన్ని బాగా వేడి చేసి దోశ వేయండి. దోశ వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి దోశ అన్ని వైపులా మంట తగిలేటట్టు కాల్చారంటే ఈ విధంగా ఎర్రగా కాలుతుందన్నమాట దోశ. సేమ్ ఇదే విధంగా మిగతా దోశలన్నీ వేసుకోండి. నేను మీకు రెండు దోశలు వేసి చూపించాను అంతే. చాలా బాగుంటాయి ఈ చట్నీతో, ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిండి నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు నిమిషాల్లో చేసుకోవచ్చు ఈ దోశలు. ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉన్నాయో నాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.